హాయ్ అండి, మీ Vijaya vlog మీ ముందుకు వచ్చేసింది. విజయ నా పేరు. చూసారా, వినాయకుడిని నేను ఇలా పూజ చేసుకుంటున్నాను. చిన్న వినాయకుడు, మట్టి వినాయకుడు, చిన్నగా తెచ్చుకున్నాము. మామూలుగా పెద్దది పెట్ట అదే రంగులు వేసినవి అవి వాడకూడదు అనేసి మట్టి వినాయకుడు. అంటే మరీ చిన్నది కాదు, మీకు కనిపిస్తలేదులే, పూలు అవన్నీ పెట్టేసేటప్పటికి స్వామి కనిపించలేదు. ఇంకా మరీ చిన్నది కాదు, మరీ పెద్దది కాదు, మీడియం సైజు. ఇంకా నా పూజ అయితే అయిపోయింది. ప్రసాదాలన్నీ పెట్టేశాను. చూసారా, మా మేము రెండు కొబ్బరికాయలు కొట్టాము, మా హస్బెండ్ నేను. రెండిట్లో పువ్వు వచ్చింది. చాలా చాలా హ్యాపీ మాకైతే, మామూలు హ్యాపీ కాదు. ఎందుకు అంటే అదొక తృప్తి కదా, పువ్వు పువ్వు వచ్చింది మా కొబ్బరికాయలో కొట్టగానే పువ్వు వచ్చింది అంటే అసలు ఆ హ్యాపీయే వేరుగా ఉంటుంది. మనము ఎలా ఏం చేసాము, ఎన్ని చేసాము ఎన్ అనేది కాదు, మనం ఎంత మనసు పెట్టి చేసాము అనేదే ముఖ్యము దేవుడికి. మనం ఎన్ని పిండి వంటలు చేసాము, ఎన్ని పూలు పెట్టాము, ఎంత పెట్టాము అనేది అసలు మనకు ముఖ్యమే కాదు. మనం ఎంత మనసుతో ఎంత భక్తితో చేసామే అన్నదే ముఖ్యము. అదే అక్కడ దేవుడు నిరూపించాడు మాకు. మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. సింపుల్గా, ఓ హెవీ కాదు, అలా అని అట్లా తక్కువ కాదు, ఏదో సింపుల్గా అలా చేసుకున్నాను నేనైతే. ఏయో కొన్ని రకాలు చేశాను, పిండి వంటలు అవి చేశాను. నేను ఎప్పుడు ఏం చేస్తానో అవే చేశాను, కొత్తగా ఏమీ చేయలేదు. నేను ప్రతి సంవత్సరం ఏం చేస్తానో అవే చేశాను. పూజ అయితే అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా కథ మా హస్బెండ్ చదివారు. ఇంకా పూజ అయితే అయిపోయింది. చూసారా, మా వినాయకుడు కనిపించలేదు, పొలంలో మునిగిపోయి ఉన్నాడు మా వినాయకుడు. అదిగో పువ్వు వచ్చింది మా కొబ్బరికాయ కొట్టితే, యువతల దానికి కూడా వచ్చింది, అది కనిపించలేదని ఇటు తిప్పి చూపిస్తున్నాను మీకు. ఎందుకంటే హ్యాపీనెస్ అంతా మీతో షేర్ చేసుకుందాం అనేసి నేను అలా చూపించాను మీకు, దాంట్లో ఏం లేదు. చూసారా, మేము రెండు కొబ్బరికాయలు కొడితే రెండిట్లో పువ్వులు వచ్చినాయి. వినాయకుడు మమ్మల్ని కరుణించాడు అని అనుకుంటున్నాను నేను. ఎందుకు అంటే అది హ్యాపీ, అంత హ్యాపీ అనేది మామూలుగా ఉండదు. ఏదైనా సరే మనం మనసుతో భక్తితో చేస్తే అది మనకి మంచే జరిగిద్ది. నేను ఎప్పుడు చెప్తాను, షార్ట్ వీడియోలు అయితే నేను ఖచ్చితంగా చెప్తాను. పూజ అయితే అయిపోయింది కంప్లీట్. నాకైతే ఓ పక్క నుంచి చెమటలు పోతున్నాయి, తుడుచుకుంటున్నాను. అయిపోయింది, దండం పెట్టుకొని పక్కకు వచ్చాను.
అదండి మా వినాయకుడి పూజ. మా వినాయకుడు ఇంకా కంప్లీట్ అయిపోయింది ఇప్పుడే. ఇక వర్షం అయితే ఫుల్ పడుతుందండి మాకు, వర్షం మామూలుగా పడతలేదు. అవి చూసారా ఉండ్రాళ్ళు కుడుములు అవి అట్లా వేస్తాను నేనైతే. ఇంకా నేను ఎప్పుడు అలాగే చేస్తాను, ఇప్పుడు కూడా అలాగే చేశాను. నేను ఎప్పుడు చేసినట్టే పానకము వడపప్పు అన్నీ అవి పెడతాను. ఫ్రూట్స్ అన్నీ పెడతాను. అన్నీ ఇంకా దాదాపుగా అన్నీ ఇంకా ఎగస్ట్రా కాకోకుండా చేయాల్సిన వాటికి అవన్నీ పెడతాను స్వామి దగ్గర. వినాయకుడు ఎప్పుడు పెద్దది తెస్తాము, ఈసారి తక్కువ చిన్నది తెచ్చాము.